జై భీమ్. ఈరోజు మా ఎస్సీ కులాల్లో నుంచి, ముఖ్యంగా కుల నాయకుల జాబితాలో నుంచి సోదరుడు మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో 30 సంవత్సరాల నుంచి మాలల మీద చేస్తున్నటువంటి విషపూరితమైనటువంటి కుట్రకి, ప్రచారానికి ఆద్యుడు, పితామహుడైన మందకృష్ణ మాదిగ గారంటే మాకు ఏ కోసాన ద్వేషం కానీ పగ కానీ లేదు. కానీ వారు పద్మశ్రీ అవార్డు అందుకోబోయే ముందు ఒక్క ప్రశ్నకి మాత్రం ఖచ్చితంగా ఆయన జవాబు చెప్పి తీసుకుంటే గౌరవంగా ఉండిద్దేమని నా అభిప్రాయం. ఎందుకంటే ఎవరు అదృష్టాన్ని, తలరాతని ఎవరు మార్చలేరు. ఇది వైరాగ్యం కాదు, ఇది వాస్తవం. వార్డు మెంబర్ దగ్గర నుంచి ముఖ్యమంత్రి పదవి దాకా, లేకపోతే క్లాస్ 4 ఉద్యోగాల నుంచి ఐఏఎస్ వరకు ఏ మాల కులస్తుడు ఆ ఉద్యోగాలు సంపాదించినా వాళ్ళ కేంద్రంలో పలుకుబడి ఉంది, వారు ప్రభుత్వాలతో లాబింగ్ జరిపారు, లేకపోతే రిజర్వేషన్లు మాలలే దోచుకుంటున్నారు, మా కంచం లాక్కుంటున్నారని మిగతా కులాల వాళ్ళందరికీ కూడా మాలల్ని బూచిగా చూపించి, అరే మాలలు ఎంత దుర్మార్గులా, సాటి కులస్తులైన మాదిగల కూడు లాక్కుంటున్నారా, ఉద్యోగాలు లాక్కుంటున్నారా, రిజర్వేషన్లు లాక్కుంటున్నారా అనేటువంటి అనాలోచిత పరిస్థితులకి తీసుకెళ్ళాడు. ఆ రోజు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు ఒక మాల కులస్తుడు ముఖ్యమంత్రి అయ్యాడు. నేను ఆ టైంలో పుట్టి ఉంటే అతన్ని నేను ముఖ్యమంత్రిని కానిచ్చేవాడిని కాదు అని చెప్పి మందకృష్ణ మాట్లాడిన దిగజారుడు మాటలకు కొద్దిగా బాధ కలిగించిన, అంబేద్కర్ వాదులైన మాలలో మేము పక్క కులాల్లో వాళ్ళు ఎదుగుతుంటే, అభివృద్ధి చెందుతుంటే ఏ రోజు కూడా వాళ్ళ మీద మేము ఈర్ష్య పడలేదు. ఎందుకంటే మా వెనకాలండ దేవుడు, మమ్మల్ని నడిపించే దేవుడు, అన్ని కులాలు సమంగా బాగుపడాలని చెప్పి మాకు ఆయన ఆలోచన విధానం ద్వారా బయలుపరిచిన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన బాటలో నడిచే వాళ్ళు మేము ఎవరి మీద కూడా ఈర్ష్య కానీ అసూయ కానీ పడం. ఈరోజు ఏ మాలవాడు ఒక మంత్రి పదవి తెచ్చుకున్నా, ఒక ఎమ్మెల్సీ పదవి తెచ్చుకున్నా, మాలలు తాకట్టు పెట్టారు, కులాన్ని తాకట్టు పెట్టి పదవులు తెచ్చుకున్నారు. నాకు ఎమ్మెల్సీ పదవి వస్తే నేను దాన్ని కాదు అని కాళ్ళతో తన్ని నా జాతి ప్రయోజనాలు కోరుకున్నానని చెప్పినప్పుడు మేము మందకృష్ణ గారిని చాలా అభినందించాం. కరెక్ట్ ఇతని ఆలోచన విధానం. కానీ తర్వాత ఆయనకు వచ్చిన ఎమ్మెల్సీ పదవి వేరే అతనికి ఏదో అప్పచెప్పాడని, ఆయన దగ్గర ఏదో కొంత డబ్బు కూడా తీసుకున్నారని చెప్పారు. అయితే అది ఎంతవరకు వాస్తవం నాకైతే తెలీదు. సరే, అంతవరకు నా జాతి ప్రయోజనాలు ముఖ్యమని చెప్పినంత వరకు మందకృష్ణ గారు మాస్టర్ పీస్. అందరూ కూడా జాతిలో ఇంత హానెస్ట్గా పనిచేస్తాడని చెప్పి మేము కూడా గర్వపడ్డాం. కానీ అంతలోనే మరి పద్మశ్రీ అవార్డు వచ్చింది. అవార్డు వచ్చినందుకు మేము ఆయన్ని వ్యతిరేకించట్లా. అవార్డుకి చైర్మన్గా వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉంటాడు. ఆయనకి మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మరి ఈ పద్మశ్రీ కానీ, పద్మభూషణ్ కానీ, పద్మ విభూషణ్ కానీ, భారతరత్న అవార్డు కానీ దానికి chairman vice president of India ఉంటారు. ఎంతోమంది ప్రతిభ కలిగిన వాళ్ళు, నిష్ణాతులు, ఉద్దండులు ఎంతోమంది ఉన్నారు అవార్డులకి ప్రతిభావంతులు. మరి ఎంతోమంది ఆన్లైన్లో అప్లై చేసుకుంటే కేవలం నీకే ఎందుకు వచ్చింది? నువ్వు ఎవరి కంచం లాక్కున్నావు? ఎవరిని దోచుకున్నావు? ఎవరి దగ్గర లాబింగ్ చేసావు? ఢిల్లీలో నీ పలుకుబడి ఎంత, ఎలా వచ్చింది అన్నటువంటి వాస్తవాన్ని నువ్వు జాతి మొత్తానికి తెలియజేస్తే మేము ఖచ్చితంగా నీకన్నా ముందు మేమే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఈరోజు మాలల్ని మనువాదులు అన్నాం, మాలల్ని సైకోలు అన్నాం. రేపు నువ్వు లక్ష డప్పులు 1000 గొంతులు అనే కార్యక్రమంలో ఇది ప్రభుత్వానికి ఒక హెచ్చరిక. ఇది మాలల చావు డప్పు అన్న, బతికుండా మాలలకి నువ్వు చావు డప్పు కొడతానన్నావు. అయినా మేము ఏ రోజు బాధపడలా. సోదరుడు ఏదో ఒకలాంటి అభద్రతా భావంతో ఉండాడు, అసూయ భావంతో ఉండాడు. అసూయ ఇప్పుడు కొట్టలేనోడు ఖచ్చితంగా దొంగ చాటున కన్నా వచ్చి కొరుకుతాడు. అదే పరిస్థితుల్లో సోదరుడు ఉండాడని చెప్పి మేము పెద్దగా బాధపడలేదు. కానీ ఈరోజు నువ్వు తీసుకున్న అవార్డు వెనక, పద్మశ్రీ అవార్డు వెనక ఏ లాబియింగ్ ఉంది? నీకు ఢిల్లీలో ఎంత పలుకుబడి ఉంది? ఎవరిని మోసం చేశావు? ఎవరిని దోచుకుంటే, ఎవరి ప్రతిభని నువ్వు చిదిమి వేస్తే నీకు అవార్డు వచ్చిందో నువ్వు ఖచ్చితంగా నువ్వు ఇప్పుడు దాకా 30 సంవత్సరాల నుంచి విమర్శిస్తున్న మాలలకు సమాధానం చెప్పి నువ్వు అవార్డు తీసుకో. ఆ సమాధానం కానీ మాకు ఖచ్చితంగా నచ్చితే మేము కూడా గుంటూరులో మా సోదరుడు మందకృష్ణ మాదిగ గారికి అభినందన సభ పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you. జై భీమ్, జై మాల.